జై బోలో గణేష్ మహారాజ్ కి జై. బోలో గణేష్. నెక్స్ట్
చేయండి. పెళ్ళైన వాళ్ళు చేయాలి. పెళ్ళయిందా నీకు? రండి, డాన్స్ చేయండి, డాన్స్ చేయండి, మీరు డాన్స్ చేయండి.
వదిలేసి వచ్చి
గణేష్ మహారాజ్ కి జై.
పాట పెట్టండి.
శరణు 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 గణేశ, శరణు గణేశ, శరణు గణేశ, గణేశ శరణం శరణు గణేశ, శరణు గణేశ, శరణు గణేశ, గణేశ శరణం శరణు గణేశ, శరణు గణేశ, శరణు గణేశ, శరణు గణేశ, శరణు గణేశ, గణేశ శరణం శరణు గణేశ, పార్వతి నందన శరణు గణేశ, మూషిక వాహన శరణు గణేశ, మూషిక వాహన శరణు గణేశ,
వాహన శరణు గణేశ,
శరణు గణేశ, శరణు గణేశ,
కర్రలు లేవా?
శరణు గణేశ,
మంచిగా వస్తుందా చూడండి, మంచిగా వస్తుందా?
పార్వతి నందన గజానన,
పార్వతి నందన గజానన,
పాహి పాహి గజానన,
పాహి పాహి గజానన,
పార్వతి నందన గజానన,
పార్వతి నందన గజానన,
మూషిక వాహన గజానన,
మూషిక వాహన గజానన,
మోదక ప్రియ గజానన,
మోదక ప్రియ గజానన,
పాహి పాహి గజానన,
పాహి గజానన.
పార్వతి నందన గజానన.
పార్వతి నందన గజానన. మా అబ్బాయి ఏడుస్తుంది.
వినాయక గజానన.
సిద్ధి వినాయక గజానన.
మోక్షప్రదాయక గజానన.
మోక్షప్రదాయక గజానన.
పార్వతి నందన గజానన.
గజానన.
మోదకహస్త గజానన.
మోక్షప్రదాయక గజానన.
మూషికవాహన గజానన.
ఇక్కడ అందరూ ఒకసారి వీళ్ళ దగ్గర తీసుకోండి మేడం. ఇక మీరు మధ్యలో ఇద్దరు నిలబడండి.
మీ ఇద్దరు పట్టుకోండి.
ఇక అందరం ఈ నుంచి ఇడుకోవాలట.
జై జై గణపతి. జై జై గణపతి. జై జై గణపతి.
జై బోలో గణపతి.
జయము నివ్వు గణపతి.
జై బోలో గణపతి.
జై జై గణపతి.
జై బోలో గణపతి.
జయము నివ్వు గణపతి.
జై బోలో గణపతి.
జై జై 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 గణపతి.
జై బోలో గణపతి.
జయము నివ్వు గణపతి.
జై బోలో గణపతి.
జై జై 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 గణపతి.
జై బోలో
జై బోలో గణేష్ మహారాజ్ కి బోలో గణేష్ మహారాజ్ కి.
జై. జై.
చూడండి, ఆడ లడ్డు లడ్డు ఓడిపోయినాయి ఉన్నాయి. గట్టి పట్టుకుంది. ఆమెకు అర్థమైంది, మంచిగా పట్టుకుంది.
ఆఫ్ చేసి ఇస్తుందా చెప్పు.
ఫోటోలు తీసినారు కదా.
మళ్ళీ పడండి ఇటు.
జై బోలో గణేష్ మహారాజ్ జై.
की జై.
జై గణపతి.
జై బోలో గణపతి. జై జై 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 బోలో గణపతి.
జై గణపతి. జై మునిపు గణపతి.
జై బోలో గణపతి.
జై జై గణపతి.
జై బోలో గణపతి
మహారాజ్.
की జై.
జై బోలో గణేష్
స్నాప్ తీస్తున్నా.
ఇటు ఇటు.
ఇటు ఇటు ముఖం చేయ.
తూర్పు ముఖం పెట్టయ్యా.
ఒక్కసారి ఇటు చూపించే.
ఇటు.
ఇటు ఒకసారి చూపించయ్యా.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
మహారాజ్కి జై.
బోలో గణేష్ మహారాజ్ కి జై. బోలో గణేష్ మహారాజ్ కి
జై.
జాగ్రత్త. మరి మంచిగా చేయించుకోవచ్చు సంవత్సరం.
ఆనిచ్చి ఫోటో అట్లా ఒక్క నిమిషం.
ఏమైనా తప్పు ఉంటే క్షమ. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరిపూర్ణతోపచారం. ఇవా నిర్మాల్యంలో అవన్నీ పత్రి ఉందిగా. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
ఒకసారి
ఇక్కడ ఉందంటగా.
దాంట్లో ఏమిస్తలేరు వాళ్ళు, ప్రతిది కూడా అలా తీసిండ్రు ఆడ.
వద్దాను నీళ్ళు. వెహికల్ ఉందా?
అమ్మ మేడం రాళ్ళు అక్కడ.
నాగరాజు, దండు నాగరాజు పేరు లక్ష్యం మీరందరూ వెళ్ళండి, మొత్తం వెళ్ళండి ఒకటేసారి.
అమ్మ మేడం రాళ్ళు అక్కడ.
నాగరాజు, దండు నాగరాజు పేరు లక్ష్యం మీరందరూ వెళ్ళండి, మొత్తం వెళ్ళండి ఒకటేసారి.